హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు మటన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము, టేస్టీగా ఉండేటట్టుగా. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి ఒక గెరిట ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కాక బాగా వాష్ చేసుకున్న మటన్ని ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోకి 1 table spoon salt, half table spoon పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని అందులో వాటర్ వస్తాయండి. అవన్నీ ఇమిరే లోపు మనం మటన్కి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా జార్ తీసుకొని ఒక కప్పు కొబ్బరి వేసుకుందాము. అలాగే వెల్లుల్లి రెవ్వలు ఒక 10, 2 ఇంచెస్ అల్లం కట్ చేసి ఉండేది, 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని, అలాగే 2 టమోటాలు, ఒక ఆనియన్ కట్ చేసి ఉండేది అన్నీ వేస్తాము. అలాగే సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి, కొత్తిమీర బాగా వాష్ చేసి ఒక కప్పు కట్ చేసినది వేసి కొద్ది వాటర్ యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు మనం ఇందులో వచ్చిన మటన్లో వాటర్ అంతా ఇమిరిపోయాయండి. ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసి ఒక 5 విజిల్స్ పెట్టుకుందాం. అలా 5 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే మనం మటన్ పీసెస్ ఉడికినాయా లేదో చెక్ చేసుకుంటే ఒక 60% వరకు ఉడికితే చాలండి. ఎందుకంటే మనం మసాలా వేసి మళ్ళీ విజిల్ పెడతాం కాబట్టి. మటన్లో ఉన్న వాటర్ అన్నీ ఒక గిన్నెలో కొంపేసుకొని ఇప్పుడు మన మటన్ పీసెస్లోకి తగినంత కారము, మసాలా ఇందాక మిక్సీ పట్టుకున్నాం అది కూడా వేసి బాగా మగ్గనిచ్చుకోవాలి పచ్చివాసన పోయే వరకు. అలా మగ్గిన తర్వాత మనం ఇందాక పక్కన తీసుకున్నాం మటన్లో వాటర్ అవి కూడా యాడ్ చేసి, మీకు ఇంకా గ్రేవీకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 విజిల్స్ పెట్టుకుంటే విజిల్ వచ్చి చల్లారిన తర్వాత మనం టేస్టీ అయిన మటన్ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఇది మనకి పలావ్లో కానీ చపాతీ పూరీలో కూడా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చినట్టయితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video. Video చూసిన తర్వాత రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే కామెంట్ చేయండి రెసిపీ ఎలా ఉందో.